Hello friends, welcome to my channel. ఈరోజు నేను వినాయక చవితి సందర్భంగా పాన్ అలాగే పూల్ మఖనాతో halwa చేశాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాము. ముందుగా తమలపాకులు ఒక డజన్ తీసుకోవాలి. తర్వాత ఒకటిన్నర కప్పు మిల్క్ తీసుకోవాలి. క్రీమీ మిల్క్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మిల్క్ ఉంటే బాగుంటుంది. తర్వాత డ్రై నట్స్ కాజు, బాదం, కిస్మిస్ కొన్ని, ముప్పావు కప్పు బెల్లము, అలాగే మూడు టేబుల్ స్పూన్ల సుజీ రవ్వ తీసుకున్నాను. ఒక కప్పు పూల్ మక్కన తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టుకొని దాంట్లో వన్ టీ స్పూన్ గీ వేసుకోవాలి. గీ కరిగిన తర్వాత నట్స్ని దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకి తీసి పెట్టాలి. ఇప్పుడు ఇదే కడాయిలో పూల్ మఖనా కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టి చేసుకోకూడదండి, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ మళ్ళీ గీ వేసుకోవాలి. ఇప్పుడు సుజీ రవ్వ త్రీ టీ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకుని లైట్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇది కూడా కొంచెం కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు పూల్ మఖనా వచ్చేసి చల్లారింది. వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఈ విధంగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో తమలపాకులు తీసుకోవాలి. తమలపాకులు తీసుకుని దాని తొడిమెలు ఉంటాయి కదా, ఆ తొడిమెలు తీసేయాలి. ఈ విధంగా అన్ని వాటికి ఉన్న తొడిమెలను తీసేసి చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని, వినాయక చవితి సందర్భంగా మార్నింగ్ ఈవినింగ్ పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ టైంలో ఈ విధంగా చేసి పెట్టండి. ఈజీగా తొందరగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో వన్ టీ స్పూన్ గీ వేసుకోవాలి. మళ్ళీ వేసుకొని కొద్ది కరిగిన తర్వాత తమలపాకు పేస్ట్ను వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
తమలపాకు తినే వాళ్ళకి ఈ halwa చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంది టేస్ట్ ఇది. ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒకటిన్నర కప్పు చిక్కటి మిల్క్ వేసుకోవాలి. నేను మిల్క్ వేసి చేస్తున్నాను, మీకు మిల్క్ ఇష్టం లేదంటే వాటర్ పోసుకొనైనా చేసుకోవచ్చు. మిల్క్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందని యూజ్ చేశాను. వేసి మరగనివ్వాలి. చూడండి, ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు సుజ్జి రవ్వని వేసుకొని త్రీ టీ స్పూన్స్ వేసాను అంతే. వేసి ఒక రెండు నిమిషాల్లో ఉడికిపోతుంది ఈ సుజీ రవ్వ. ఉడికిన తర్వాత ఇప్పుడు phool makhana పౌడర్ వేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకొని బాగా కలుపుకోవాలి, లంప్స్ లేకుండా. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పౌడర్ వేసిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. ఇది కొంచెం దగ్గర పడ్డాక ఇప్పుడు కట్ చేసుకున్న బెల్లం కూడా వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, తెలుస్తుంది ఎంత స్వీట్ తింటారు మీకు, దానికి తగ్గట్టుగా వేసుకొని చేసుకోండి halwa. మీకు బెల్లం కానీ ఇష్టం లేకపోతే షుగర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. బెల్లం మొత్తం ఈ విధంగా కరిగిన తర్వాత నట్స్ ఫ్రై ఫ్రై చేసిన నట్స్ కూడా వేసుకోవాలి చివరిగా. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే phool makhana తమలపాకు halwa రెడీ. ఇప్పుడు halwa ని బౌల్లోకి తీసుకున్న తర్వాత పైన కొద్దిగా వన్ టీ స్పూన్ గీ వేయండి. మనం ఎవరికైనా సర్వ్ చేసేటప్పుడు ఈ పై పైన గీ వేసిస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న నట్స్ కూడా వేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే తమలపాకు phool makhana halwa రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thanks for watching.